అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, hello viewers, welcome to our channel. So మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నది ఏంటో తెలుసా? Big boss. ఈ బీజిఎం వినంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా అదో తెలియని వైబ్రేషన్స్ వస్తుందన్నమాట. సో అసలు బిగ్ బాస్ ని ఇప్పుడు ఉంచాలా తీసేయాలా అనే కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయిందంట. అసలు బిగ్ బాస్ గురించి, అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి, అసలు ఎందుకు కేసు ఫైల్ చేయాల్సి వచ్చింది, ఓ ఇద్దరు లేడీస్ వల్ల అని అందరూ అంటున్నారు. అసలు నిజమేంటి తెలుసుకుందామా? మనతో పాటు ఉన్నారు మనోజ గారు. నమస్తే మేడం.
నమస్తే రిబ్కా.
So madam, Bigg Boss Bigg Boss so ఆ బీజం వినంగానే కూడా అందరిలో ఒక ఊపు వచ్చేస్తుంది అనమాట. కానీ ఇప్పుడు బిగ్ బాస్ చూడంగానే మరి ఇది మా ఇది ఓన్లీ జనాల ఒపీనియన్ మేడం, వాళ్ళ ఒపీనియన్ నేను అడుగుతున్నా. మాధవి గారు అండ్ అలానే రమ్య వీళ్ళు వెళ్ళిన తర్వాత అసలు ఇది బిగ్ బాసా లేకపోతే ఇంకేమన్నా ఎక్స్ అనే పేరుతో పిలిచే ఒక పరిస్థితి వచ్చింది. సో మీరేమంటారు అసలు బిగ్ బాస్ గురించి?
రిబ్కా, మాహిష్మతికి మకిల పట్టింది. ఈ మాట ఎందుకన్నానంటే బాహుబలిలో రమ్యకృష్ణ అంటది ఈ మాట. అంటే అంత వరస్ట్గా తయారైంది, దరిద్రంగా తయారైంది బిగ్ బాస్. అసలు ఈ బిగ్ బాస్ స్టార్టింగ్లో చేసినప్పుడు చూసినప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితము చాలా బాగా అనిపించింది. అంటే బాగా ఎంటర్టైనింగ్గా చూస్తుంటే చాలా మంచిగా ఎన్టీఆర్ హోస్ట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అంటే చూడొచ్చు ఈ ప్రోగ్రాము అన్నట్టుగా ఉంది. తర్వాత కొన్ని సంవత్సరాలు, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా వరస్ట్గా తయారైంది. మొన్న ఈ మధ్యలో ఒక నారాయణ గారి ఇంటర్వ్యూ కూడా చూసాను నేను. దాన్ని ఒక ఒక చండాలమైన బ్రోతల్ హౌస్ అనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. ఆయన అంత అనుభవశాలి అన్నాడంటే దాంట్లో ఏం జరుగుతుంది అలాగే అనిపిస్తుంది, దరిద్రంగా అనిపిస్తుంది చాలా విషయాల్లో.
అలానే అనిపిస్తుందా మేడం నిజంగా మీకు? ఓకే, ఏ విషయాల్లో అనుకోవచ్చు?
అసలు ఎవరెవరో పర్సన్స్ని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఆ రూముల్లో యంగ్స్టర్స్ని తీసుకొచ్చి ఒకరు ఒక దగ్గర పడుకోబెట్టడం, ఒకే రూమ్లో ఒకే హాల్లో అందరికీ మంచాలేసి పడుకోబెట్టడం ఏంటిది? వాళ్ళు చేసే డైలీ కార్యక్రమాలు చూపించడం ఏంటి? అసలు ఏం నేర్చుకోవాలి దీన్ని చూసి ప్రజలు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు నాకు అర్థం కాదు.
అంటే ఇలా అన్నప్పుడు కూడా ఒక క్వశ్చన్ కూడా రావచ్చు, అంటే అందరూ ఒకటే హాల్లో పడుకుంటే తప్పు పడతారా అనే వాళ్ళు కూడా ఉంటారు. సో మీరేమంటారు?
అసలు ఎందుకు ఎందుకు అలా ఉండాలి? అసలు ఎందుకు అసలు ఆ షో ఎందుకు, అసలు ఏం నేర్చుకోవాలి ఆ షో నుంచి? ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడము, ఒకళ్ళనొకళ్ళు అవమానించుకోవడం, ముందే కమ్యూ ముందు ముందే మాట్లాడుకుంటారు. ఎవరైతే బాగా గట్టిగా మాట్లాడతారో వాళ్ళని ఆ షోకు పంపిస్తారు. వాళ్ళు అక్కడ ఎంత లెవెల్లో పోట్లాడుకుంటారు అనేది వీళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు చిట్టి పికిల్స్ ఉంది, అంతే, చిట్టి పికిల్స్ ఉంది, ఆమంతా బూతులు మాట్లాడింది.
అంటే టీఆర్పీ రేట్స్ కోసం అంటారా?
ఒక మగవాడిని పట్టుకొని నీ చేతగానోడివి, నువ్వు పెళ్ళాంకి పచ్చడి కొనిలేనోడివి, నువ్వేం పెళ్లి చేసుకుంటావు, నీకు అసలు పెళ్ళాం వస్తుందా, ఇలాంటి మాటలు మాట్లాడే చిట్టి పికిల్స్ని తీసుకున్నారు. అసలు ఎంతోమంది మంచి కళాకారులు, ఎంతోమంది ఫేమస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ వదిలేసి ఎవరెవరినో ఆ చిట్టి పికిల్స్ అంటారు, రమ్యనా అమ్మాయి పేరు, రమ్య మోక్ష, రమ్య మోక్ష ఈ మాధురి, దివ్వెల మాధురి నుంచి ఏం నేర్చుకోవాలన్న ఏం నేర్చుకోవాలి? ఇటు పక్కన డైవర్స్ తీసుకోకుండానే దువ్వాడ శ్రీనివాసరావు ఎఫ్ఐఆర్, అది పబ్లిక్ చేసుకోవడము. ఆయన కోసం ఈమెకు ముగ్గురు ఆడపిల్లలు, ఆయనకి ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మళ్ళీ నేను ఆయనతో ఒక చిట్టి దువ్వాడని కనాలని అని చెప్పి అనడము. ఇలాంటి ఆమెను తీసుకెళ్ళి ఆమె డూయెట్ని పెట్టేసేసి ఆ స్క్రీన్ మీద ఆమెను చూపించడం, ఆమెను తీసుకొచ్చి దీంట్లో పడేసి ఆమె వచ్చిన రోజే అందరితో గొడవలు పెట్టుకోవడం. అసలు ఒక్కొక్కళ్ళ గురించి మాట్లాడాలంటే చాలా గలీజ్గా ఉంది వినడానికి. అసలు ఈ పిల్లలు ఏదో మంచిగా సెలబ్రిటీస్ బయట సెలబ్రేట్ చేసుకుని ఏదో వాళ్ళ లైఫ్ని మంచిగా సెలబ్రేట్ చేసుకుని పండగలు పబ్బాలు హ్యాపీగా ఇళ్లలో జరుపుకొని సంతోషంగా ఉండి వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో ఉండకుండా ఈ బిగ్ బాస్కి ఎందుకు వచ్చినారు? ఇదేదో పెద్ద పద్మశ్రీ అవార్డు లాగా Bigg Boss seven winner, Bigg Boss six winner, Bigg Boss four winner, ఏంటి విన్నర్స్ అసలు? ఈ కిరీటం ఒకటి పెట్టుకొని చెప్పి వీళ్ళు మళ్ళీ హైప్ అవడం, బయట వీళ్ళకి ఇంటర్వ్యూలు అరేంజ్ చేయటం, కూర్చోబెట్టి బిగ్ బాస్ మీద మీ అభిప్రాయం ఏంటండి, ఎలా ఫీల్ అయ్యారు, ఏం ఫీల్ అవుతారు బిగ్ బాస్లో? అంత ఇల్లీగల్ రిలేషన్షిప్స్, అక్కడే ప్రేమించుకోవడాలు, అక్కడే ఏడిపించుకోవడాలు. మీరు గతంలో చూసారు కదా, రాహుల్ సిప్లిగంజ్, ఇంకో పునర్నవి భూపాలం, వీళ్ళ మధ్య ఒక రిలేషన్ ఉందని అది బయటకు వచ్చినప్పుడు చాలా ప్రచారం అయింది. ఎంతో కొంత నిజం లేకపోతే అలా ప్రచారం కాదు అనేటువంటిది కొంతమంది వాదన. అంతకుముందు ఆ అమ్మాయి సింగర్ ఉంది కదా, గీతా మాధురి, ఆమె వెళ్ళింది, పర్లేదు ఓకే బాగానే చేసి ఆమె కూడా బయటకు వచ్చింది, వీర రన్నరప్గా వచ్చినట్టుంది ఆమె.
హరి హరితేజ హరితేజ
తర్వాత హరితేజ టైము అప్పుడు కొంత బాగానే ఉంది, ఇలాంటి రిలేషన్షిప్స్ లేవు. ఇప్పుడు ఏంటంటే అది ఒక ఆ శివబాలాజీ ఉన్నప్పుడు కూడా చాలా బాగుండింది.
శివబాలాజీ వీళ్ళ వీళ్ళ ఎస్
నేను టు బి హానెస్ట్ చెప్పాలి, ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు బాగానే ఉంది, తర్వాత అంతా దరిద్రం స్టార్ట్ అయింది.
ఫస్ట్ సెకండ్ సీజన్ అనుకుంటా మేడం అదే. ఉమ్.
అంటే టీఆర్పీ రేటింగ్స్ కోసం ఇంత దిగజారాలనా?
ఉమ్.
చక్కగా ఆడవాళ్ళంతా కూర్చుని ఏ ముద్దమందారం సీరియల్లో కన్నీటి సీరియల్స్ చూసుకుంటా ఏదో వాళ్ళ టైం అట్లా గడిపేసేవాళ్ళు. ఇప్పుడు ఈ దరిద్రం కోసము ఆ సీరియల్స్ అన్నీ పడిపోయినాయి. ఎవరు ఆ సీరియల్ జోలికి పోవట్లా. నైన్ థర్టీ అయిందంటే కూర్చుంటున్నారు టీవీల దగ్గర ఈ షోస్ కోసం.
ఉమ్. కొన్ని ల్యాక్స్ వ్యూస్ మేడం, నిమిషాల్లో ఇట్లా వ్యూస్ కనిపిస్తున్నాయి అక్కడ.
నిమిషాల వీసు అంటే ఎంత బాగా కొట్లాడితే అలాంటి వాళ్ళని అసలు బయట వాళ్ళని చెప్పి తీసుకున్నారు.
ఆ. ఉమ్.
అసలు బయట వాళ్ళని తీసుకున్న ఉద్దేశం అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు దేనికి పనికి వస్తారు, వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి, అసలు ఎందుకు ఈ షోని, అసలు ఈ షో ఎందుకు ఈ షో ఎందుకు రన్ చేస్తున్నారు, ఏ ఏం ఆశపడి రన్ చేస్తున్నారు?
అంటే ఒకప్పుడు బిగ్ బాస్ చూసినప్పుడు మేడం నాకు అనిపించేది, అంటే నేను I personally నాకు నచ్చదు అసలు బిగ్ బాస్, నేను ఫస్ట్ నుంచే స్టార్టింగ్ నుంచి చూడను. ఇప్పుడు నేను కొంతమందిని అబ్జర్వ్ చేసింది ఏంటంటే అందులో ఫైట్ ఉంటే, అంటే అక్కడ వాళ్ళు వాగ్వాదానికి దిగితేనే వీళ్ళలో ఒక మానసికమైన అదొక ఆనందం పడిపోతూ ఉన్నారు. నేను లిటరల్లీ చూశాను మేడం ఎదురుగా వీళ్ళు బిగ్ బాస్ చూసినప్పుడు. ఒకవేళ అందులో మసాలా ఏం లేదనుకోండి, ఆ ఈరోజు బిగ్ బాస్ ఏం బాలా, అదే వాళ్ళు కొట్టుకుంటున్న అంటే వీళ్ళ మెంటల్ స్టేటస్ని కూడా డిస్టర్బ్ చేసేస్తుందని చెప్పొచ్చు అంటారా?
మెంటల్ స్టేటస్ డిస్టర్బ్ చేస్తుంది. అలా కాకుండా ఒక క్యూరియాసిటీ అనమాట. ఇద్దరు కొట్లాడుకుంటున్నారు అనుకోండి, మీరు చూడండి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఇద్దరు ఏదైనా గట్టిగా వాయిస్ వినపడితే ఆ ఆగిపోయి శుభ్రంగా చూస్తారు.
అవును, ఆగిపోతారు అక్కడ
అంటే మనం చేయలేనిది అవతలవాడు చేస్తున్నాడు అనేటువంటి ఫీలింగ్తో చూస్తారు అనమాట.
అనే ఒక ఫీల్ ఏమో.
అదొక క్యూరియాసిటీ క్రియేట్ అయిపోద్ది బాడీలో.
ఇది ఎంత కాడికి దారి తీస్తుంది అనుకోవచ్చు మేడం.
ఇప్పుడు మన ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళ గొడవల గురించి వీళ్ళు ఆలోచించరు.
చింత అవును.
పక్క వాళ్ళ ఇంట్లో ఏదైనా గొడవ అవుతుందంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే ఒక సినిమా చూస్తున్నంత ఆనందంగా పరిగెట్టి ఏం జరుగుతుందని చెప్పి చెవులు పెట్టి మరీ వింటారు.
బా అవును. ఉమ్.
ఏందంట గొడవ, ఏం జరుగుతుంది అంటే మనిషికి తన విషయాలు దాచుకొని ఎదుటి వాళ్ళ విషయాలు తెలుసుకొని ఆనందపడేటువంటి ఒక సైకో మనస్తత్వం అనమాట.
ఉమ్.
దాన్ని సైకోనే అంటాను నేను. ఇప్పుడు ఇద్దరు కొట్లాడుకుంటుంటే ఏం జరిగింది, వాళ్ళని విడదీసి వాళ్ళని సరిచేసి వాళ్ళని కాంప్రమైజ్ చేయాల్సింది పోయి చక్కగా చెవులు పెట్టింటారు. ఇద్దరు చొక్కాలు చొక్కాలు పట్టుకున్నారు అనుకోండి, మనకెందుకు మధ్యలో వెళ్తే మనల్ని కొడతారని చెప్పి మానేసి ఆ ఇద్దరు ఏ విధంగా కొట్టుకుంటారు, ఎవడికి రక్తం కారుతుంది. ఇంకా ఆడవాళ్ళు కొట్టుకుంటుంటే మహా సంతోషం. ఈ మన వీళ్ళు ఉన్నారు కదా మహాసీని మహానటులు, మన అవార్డు నటుల కన్నా ఎక్కువ అనమాట వీళ్ళు. యాక్టింగ్ విపరీతంగా చేస్తారు, మళ్ళీ బయటకు వచ్చాక బాగానే ఉంటారు చూడండి. ఆ షోలో మాత్రమే అలా కొట్టుకున్నట్టుగా యాక్షన్ చేస్తారు. తనూజ ఆమెను ఒక్కదాన్ని హైప్ చేసి చూపించడము, అటెన్షన్ అంతా ఆమె మీద పెట్టినట్టు అనిపిస్తుంది నాకు షో మొత్తం కూడా. బిగ్ బాస్ గారు కానీ మన నాగార్జున గారు కానీ ఎక్కువగా తనూజను హైప్ చేస్తున్నట్టు, ఆమెని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా. అంటే వీళ్ళు ఎప్పుడైతే ప్రొటెక్ట్ చేస్తారో బయట నుంచి
అంటే కొంతమంది ఒపీనియన్ ఏంటంటే ఏం గేమ్ ఆడట్లేదు, ఆ, ఏం అసలు తన అంటే యాక్టివిటీ ఏం లేదు, అయినప్పటికీ అసలు ఒక్క మాటగా
ఒక నోరేసుకొని నేను అనుకున్నా ఈ అమ్మాయి ఇంత చక్కగా ఉంది, ఇంత బాగుంది అనుకున్నా నేను కూడా ఫస్ట్లో.
ఉమ్.
అమ్మాయి వాయిస్ విన్న తర్వాత ఇంత లోపల ఇంత ఇంత భయంకరమైన అపరిచితురాలు ఉందా ఈ పిల్లలో, ఇంత వాయిస్ ఉందా, ఇంత గట్టిగా మాట్లాడుతుందని.
ఉమ్.
గట్టిగా మాట్లాడడం తప్పు కాదు, కానీ ప్రతిదానికి నోరేసుకున్నారు అంటే తనను తాను పబ్లిసిటీ చేసుకోవడానికి వేస్తున్న డ్రామా లాగా అనిపించింది నాకు. ఇంకొక అమ్మాయి ఎవరో శ్రీజానా, ఆ అమ్మాయి కూడా గట్టి గట్టిగా మాట్లాడి, ఇంకొక అమ్మాయి డాక్టర్, ఆ అమ్మాయిని ఎలిమినేట్ చేసేసారు, శ్రీజాని ఎలిమినేట్ చేసేసారు. ఇప్పుడు భరణి కూడా ఎలిమినేట్ అయ్యారు. భరణి కూడా బాగానే ఏం ఆడటం ఏంటి అసలు, ఏం ఆడుతున్నాడు ఆయన? ఒక దాన్ని ఏమంటారు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా ఒక ఫ్యామిలీని క్రియేట్ చేశాడు. తల్లి, తండ్రి, కూతురు, ఇవన్నీ ఏంటి అసలు నాన్ సెన్స్ కదా. ఒక బిగ్ బాస్లోకి అడుగు పెట్టినప్పుడు నిజంగానే ఒక షోలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఒక ప్రొఫెషనలిజం ఎక్కడా లేదు అక్కడ. ఆ బంధాలు అనుబంధాలు, అన్నయ్య చెల్లి, లవర్గా మళ్ళా ఏంటో ఫాదర్ అంట, నాన్నగారు మీరు వెళ్ళిపోతే నేను బిగ్ షోలో ఉండడం చాలా కష్టంగా ఉంది, బయటకు వచ్చాయమ్మా మరి డాడీ దగ్గరికి వెళ్ళిపోయావు, ఎందుకు ఆడుతున్నావు బిగ్ బాస్లో నువ్వు? తనుజ అంటది నాన్నని వదిలిపెట్టి ఉండటం. అది ఏం నానేంటి నాకు అర్థం కాదు, ఈ నాన్న కూతురు రిలేషన్స్ ఏంటి, ఆ ఇమ్ము ఈమెని లవ్ అని చెప్పి అదొక క్రియేషన్ ఏంటి, చాలా గలీజ్గా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఈ నైన్త్ సీజన్లో ఆడుతున్నారు కాబట్టి వీళ్ళు పేర్లు చెప్పాలంటే నాకు అసలు ఇరిటేషన్ వస్తుంది వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా. ఎక్కడైనా కూడా ఈ షో బ్యాన్ చేయాలని చెప్పి ఇప్పుడు అందరూ లెటర్లు సబ్మిట్ చేశారు. బ్యాన్ చేయడమే మంచిది అనుకున్నాను, ఎందుకంటే ఎన్నో ఉపయోగకరమైనటువంటి ప్రోగ్రామ్స్ వదిలేసి ఈ చెత్త ప్రోగ్రామ్కి ఇంత ప్రయారిటీ ఇచ్చి ఇంత దరిద్రంగా ఈ షోని ప్రొజెక్ట్ చేయడము, ఎవరిని బాగుపెట్టడా బాగుపరచడానికి ఎవరు ఏం నేర్చుకోవాలని అనుకుంటున్నారో మరి మా టీవీ వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. మరి నాగార్జున గారు ఎందుకు ఇంత దరిద్ర, ఆయనకు మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, ఈ రోజు కూడా తన గ్లామర్ చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నాడు, మంచి వక్త, మంచి ప్రోగ్రామ్స్ చేయండి.
ఉపయోగపడే ప్రోగ్రామ్ ఎన్నో ఉన్నాయి. మేం చెప్పడం ఏంటి, మీకు తెలియకపోవడం ఏంటి? చెయ్యండి. ఇలాంటి దరిద్రమైన ప్రోగ్రామ్కి హోస్ట్ చేయడం ఎందుకు? మీరు ఏ రకంగా టీఆర్పీలు పెంచుకొని వాళ్ళని గొడవలు ఆడిపిచ్చి, వాళ్ళ పిచ్చి పిచ్చి ఆటలు ఆడిపిచ్చి ఏం ఆటలేవు అసలు నాకు అర్థం కాదు. ఆ నీళ్లు పోసుకొని ఆడటం, పొద్దున్న లేచిన తర్వాత పాచి మొక్కలతో బయటకు వచ్చి ఎగరటం, ఆ డ్యాన్సులు వేయడము, ఏంటి అసలు అది నాకు అర్థం కాదు. వాళ్ళ యాక్టివిటీని ఎవరు చూడాలనుకుంటున్నారు? నాలుగు గోడల మధ్య మొఖాలు కడుక్కుని బాత్రూంలోకి వెళ్ళి స్నానాలు చేసేటువంటి కార్యక్రమాలన్నీ ఇంకా అవి కూడా ఒకటేలే చూపించలేదు.
అవును, జస్ట్ వాష్రూమ్ లో మాత్రమే కెమెరా ఉండదు, వాష్ ఏరియాలో డ్రెస్సింగ్ అంతే, అక్కడ మొత్తం బ్రషెస్ చేసుకునే అది మొత్తం ఉంటుంది.
ఆ స్నానాలు చేయకుండా చూపించడం అదొకటే వాష్రూమ్ ఉండదు. ఆ డ్రెస్సింగ్ ఏరియాలో అన్నాలు తినడం, కూరలు వండటం, కూరలు పంచుకోవడం, గుడ్లు దొంగతనాలు చేయటం, పండు దొంగ, ఏంటి సిల్లీ ఆటలు ఇవన్నీ నాకు అర్థం కాదు. సీరియస్గా ప్రొఫెషనల్గా వెళ్ళి అక్కడ ఆడటం బాగుంటుంది. మనం ఇంట్లో చేసే కార్యకలాపాలను వాళ్ళ చేత చేపించి చూపించడం అనేది, అంటే ఒక సెలబ్రిటీ రియల్గా ఎలా ఉంటే, ఎవరు సెలబ్రిటీస్ ఉన్నారు దాంట్లో నాకు అర్థం కాలేదు. ఎవరు పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు? నిజం చెప్పాలంటే ఆయన పేరేంటి, సునీల్ శెట్టి, సుమన్ శెట్టి మూడు వందల సినిమాలు నటించాడంట. నిజంగానే I appreciate Suman Shetty really, ఎందుకంటే he deserve to continue in Bigg Boss. But ఇలాంటి రిలేషన్స్ తక్కువ, ఇలా అమ్మ నాన్న చెల్లి ఏం లేవు అబ్బాయికి. హానెస్ట్గా ఆడుకుంటూ పోతున్నాడు. నేను ఆ అబ్బాయికి సపోర్ట్ చేయట్లేదు, అసలు బిగ్ బాసే వద్దంటున్నాను నేను, ఇంకా ఆయనకి సపోర్ట్ చేయడం ఏం లేదు. కాకపోతే మంచి ఆర్టిస్ట్ అని చెప్పు. Suman Shetty is a number one artist. ఐదారు భాషల్లో సినిమాల్లో మూడు వందల భా మూడు వందల సినిమాలు చేశాడు ఆ అబ్బాయి. సో అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు, మంచి స్టేజ్ ఆర్టిస్టులు, లేకపోతే మంచి ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళని ఒక్కొక్క ఫీల్డ్ నుంచి ఒక్కొక్కళ్ళు ఎన్నుకొని రియల్గా గేమ్స్ పెట్టి ఆడిస్తే అది బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇలా ఆడవాళ్ళు జుట్లు పట్టుకుని కొట్లాడుకునేది, ఆ పండు దొంగతనాలు చేసే కార్యక్రమాలు, గుడ్లు దాచిపెట్టే కార్యక్రమాలు దరిద్రంగా, చండాలంగా, పరమ నీచంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆడపిల్లని నాశనం చేయడానికి ఆ రీతు చౌదరి మీద బయట ఎన్ని అలిగేషన్స్ అంటా నేను, ఎందుకంటే నిజాలనేది మనకు తెలియదు కాబట్టి. బోల్డ్ అలిగేషన్స్, బోల్డ్ దరిద్రంగా ఆమె ఫోటోలు, ఆమె వీడియోలు పరమ చండాలంగా ఉన్నాయి. ఆమెను బిగ్ బాస్లో పెట్టి ఆమె ద్వారా షో రన్ చేస్తున్నారు. ఎన్ని ఎన్ని రోజులు నిలబడుతుంది అనేది నాకు తెలీదు. బట్ బిగ్ బాస్ బ్యాన్ చేయాలనే వాళ్ళల్లో నేను మొదటిదాన్నని నేను చెప్పగలను.
ఓకే, సో చూసారు కదా మరి మనోజ గారి ఒపీనియన్. మీరేమనుకుంటారు బిగ్ బాస్ పైన? మీ ఒపీనియన్ ఏంటి? బ్యాన్ చేయాలా లేదంటే రన్ చేయాలా? ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you madam.
Thank you Rebecca.